సీఎం రిలీఫ్ ఫండ్, కనీసం సీఎం రిలీఫ్ ఫండ్కు తీసిన లంచం తీసిన నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే కేవలం ఆయన ఒకడే. కాబట్టి జరిగింది జరిగిపోయింది. ఇంకా మీదైనా ఇటువంటివి జరగకుండా మనం జాగ్రత్త పడాలంటే పది మందిని అడగండి, విజయానంద రెడ్డి అనే వ్యక్తి మంచోడా, పోతే పనులు చేస్తాడా, మన జేబులో ఉండేదైనా కొట్టి పెరుక్కుంటాడా, పద్ధతి అయినోడా కాదా అని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నలుగురిని అడగండి. నేను మంచి పనులు చేసుంటే నాకు ఓటేయండి అని తను చెప్తున్నారు మా నాయకుడు గారు. అదే విధంగా ఆ నాయకుడు బాటలో నడిచే నేను కూడా నచ్చితే మీరు నాకు కూడా ఓటేయండి.